హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో రాగి రొట్టెలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. రాగి రొట్టెలు ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. డైట్ చేయాలి అనుకున్న వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా ఇలా రొట్టెలు చేసుకొని నైట్ తినొచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల ముందు పెసరపప్పును కూడా కొన్ని నానబెట్టుకోవాలి. తర్వాత మన క్వాంటిటీ తగ్గట్టు కొంచెం రాగిపిండిని తీసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం తరుగును కూడా వేసుకొని, ఇలా ఆనియన్స్ తరుగును కూడా వేసుకొని, పెసరపప్పు వాటర్ వంపేసి ఇలా పెసరపప్పును కూడా వేసుకొని, రుచి సరిపడా సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కంటే కూడా ఈ పిండిని కొంచెం లూజుగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకోవాలి. రాగి పిండి స్మెల్ వస్తుంది కదా, ఇలా స్మెల్ బ్యాలెన్స్ అవ్వటానికి వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం రాగి ముద్దను తీసుకొని ఇలా రాగి ముద్దని పెనం పైన పల్చగా ప్రెస్ చేసుకుంటూ ఇలా పల్చగా రుద్దేసుకోవాలి. మన చపాతీ కంటే కూడా కొంచెం మందంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పైన మూత పెట్టి ఒక పక్క బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక పక్క బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పి రెండో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ రాగిపిండి కలుపుకునేటప్పుడు ఆకుకూరలు కూడా వేసుకోవచ్చు. ఆకుకూర వేసుకుంటే మరింత టేస్ట్గా ఉంటాయి. ఇలా ఆకుకూర వేసుకొని కూడా డైట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా ఆకుకూర కలుపుకొని ఇలా రొట్టెలు చేసుకొని తినొచ్చు, చాలా టేస్ట్గా ఉంటాయి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా రాగి రొట్టెలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ ప్రాసెస్లో చేశారంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, ఉత్తవే తినేస్తారు, అంత టేస్ట్గా ఉంటాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. నేనైతే ఈ రాగి రొట్టెల్లో పల్లి టమాటాతో చట్నీ చేశాను, ఆ చట్నీతో ఇలా తింటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Please subscribe.